Baahubali చెత్త సినిమానా? ఇది తలనొప్పి సినిమానా? ఎవరో మామూలు వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే దాన్ని పట్టించుకోనవసరం లేదు. కానీ బాలీవుడ్ ప్రముఖ క్రిటిక్ KRK తన అభిప్రాయాలను ట్విట్టర్ ద్వారా మన ముందు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. ఏం చెప్పాడో మీరు ఒకసారి చూడండి. నేను థియేటర్కి వెళ్ళింది సినిమాను చూడడానికి, కార్టూన్ ఫిల్మ్ చూడడానికి కాదు. ఇదో తలనొప్పి చిత్రం. మీకు చిన్నపిల్లల చిత్రంగా 2017 అవార్డు వస్తోంది. నిజంగా చెప్పాలంటే బాహుబలి చిత్రంలోని ప్రతి సన్నివేశం రియాలిటీకి 100 మైళ్ళ దూరంలో ఉంది. ఈ సినిమాలో కథ లేదు, ఎమోషన్ లేదు, ఎంటర్టైన్మెంట్ లేదు. ఇదో కంప్యూటర్ గేమ్. మొఘల్ ఈ ఆజాం డైరెక్టర్ కనుక ఈ సినిమా చూస్తే రాజమౌళి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత మనకెందుకులేండి, వద్దులేండి. అయ్యా రాజమౌళి గారు, ఇలాంటి చిత్రాలు మీ సౌత్ ఆడియన్స్ కు నచ్చుతాయేమో, నార్త్ ఆడియన్స్ కు మాత్రం నచ్చవు కాక నచ్చవు. నేను 3000 రూపాయలు లాస్ చేసుకుని టికెట్ కొని 3 గంటల టైంను వేస్ట్ చేసుకున్నాను. బాహుబలి 1లో ఉన్న దాంట్లో 10% కూడా బాహుబలి 2లో లేదు. మీరు పబ్లిక్ ను ఫూల్స్ చేశారు. నేను ఈ చిత్రానికి 1 స్టార్ ఇస్తున్నాను. ఎందుకో తెలుసా? ఇంతమంది పబ్లిక్ ను ఫూల్స్ చేసినందుకు. చూసారా బాహుబలి చిత్రంపై ఎలాంటి కామెంట్స్ చేశారో? అవునులేండి, దక్షిణాది చిత్రం, పైగా తెలుగు చిత్రం భారతదేశ చలనచిత్ర రంగాన్ని శాసిస్తుంటే ఇలాంటి ప్రాంతీయ అభిమానం కలవారు ఇలాంటి కామెంట్స్ కాక ఏం చేస్తారు? కళకు భాషాభేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, ఎల్లలు తెలియవు అన్నది కూడా తెలియని కొంతమంది క్రిటిక్స్ అంటూ మన ముందుకొచ్చి ఇలాంటి కామెంట్స్ చేస్తుంటే నవ్వు రాక మరేం చేస్తోంది? అయినా 3000 ఖర్చు పెట్టి నీ చేత రాజమౌళి టికెట్ కొనిపించాడంటే that is Rajamouli, అది రాజమౌళి గొప్పతనం. ఓకే, అయినా ఇలాంటి వాటితో మనకెందుకు? ఇది మన చిత్రం, మన తెలుగు చిత్రం, దేశ ప్రజల మన్ననలను పొందుతున్న చిత్రం. That is Rajamouli.